Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి నేను సండే రోజు షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మార్నింగ్ టైం అరౌండ్ 10 o'clock అయితే అవుతుందండి. సో 9కా బ్రేక్ఫాస్ట్, మా హస్బెండ్ బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. నేను ఇంకా తినలేదు. మెయిన్ ఏంటంటే పడుకుని లెగిసిన తర్వాత ఇంకా ఇంట్లో కొన్ని వర్క్స్ ఉన్నాయి. ఆ వర్క్స్ కొంచెం చేసుకుని కాఫీ అదంతా కూడా తాగాను. సో కడుపు అదంతా కూడా ఫిల్లింగ్గా ఉండడం మూలన నాకు ఇంకా బ్రేక్ఫాస్ట్ అనేది తినబుద్ధి అవ్వట్లేదు అనమాట. అండ్ ఇంకా పనులు అవన్నీ కూడా ఇంకా కొన్ని అయినాయి, ఇంకా చాలా మటుకు పెండింగ్ అయితే ఉన్నాయి. అండ్ ఈరోజు సండే కాబట్టి అందరి ఇళ్లలో కూడా నాన్ వెజ్ స్పెషల్స్ అనేది వండుకుంటూ ఉంటారు కదా. సో ఈ రోజు అయితే నాన్ వెజ్ అయితే ఏమీ తెప్పించడం లేదు. బట్ మాకు ఎవ్రీ సాటర్డే అయితే మా ఏరియాలో మార్కెట్ అనేది ఉంటుంది. సో ఇంకా మార్కెట్ నుంచి అయితే వెజిటేబుల్స్ అవన్నీ కూడా తీసుకొస్తారు కదా. సో తీసుకురావడంతో పాటు ఎగ్స్ కూడా తీసుకొచ్చారు. సో ఈ రోజు ఏంటంటే సింపుల్గా ఎగ్ కర్రీ కానీ పులుసు కానీ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో అందు గురించి అని చెప్పి ఈ రోజు అయితే చికెన్ కానీ ప్రాన్స్ మటన్ ఇవన్నీ కూడా ఏమీ తెచ్చుకోలేదన్నమాట. మొన్న గురువారం రోజు క్రాబ్స్ దొరికినాయండి. సో 9 కన్ స్కూల్ దగ్గర మా హస్బెండ్ దేపెట్టేసి వస్తూ వస్తూ క్రాబ్స్ ఉన్నాయని చెప్పేసి క్రాబ్స్ తీసుకొచ్చారు. సో ఆ రోజు క్రాబ్స్ పులుసు అనేది పెట్టేశాను అనమాట. సో ఆ రోజు అయితే వ్లాగ్ అదంతా కూడా ఏమీ షూట్ చేయలేదు కాబట్టి నేను మీకైతే షేర్ చేయలేకపోయాను. అండ్ ఇప్పుడు చెప్పాను కదా, టైం మార్నింగ్ 10 o'clock అయితే అవుతుంది. ఎండ అదంతా కూడా చాలా చాలా ఎక్కువగా అయితే ఉన్నదన్నమాట. మొన్న ఫ్రైడే నైట్ నుంచి స్టార్ట్ అయిందండి వెదర్ అదంతా కూడా. ఇన్ని రోజులు ఎండగా ఉండి మొన్న ఫ్రైడే నైట్ అయితే పెద్ద ఉరుములు మెరుపులతో వర్షం అనమాట. నైట్ 9 o'clock నుంచి అర్ధరాత్రి 12:30 1 o'clock వరకు కంటిన్యూషన్ గా చాలా పెద్ద వర్షం అయితే పడింది అనమాట. సో మొత్తానికి ఆ రోజు కొంచెం ఎండ కొంచెం వర్షం అదంతా కూడా ఉన్నది. సో నిన్న సాటర్డే ఏంటంటే నైనికాకి స్కూల్ వాళ్ళు, అంటే అన్ని స్కూల్స్ ఉన్నాయి, నైనిక వాళ్ళ స్కూల్లో సంథింగ్ ఏదో ప్రోగ్రామ్, అంటే పెద్ద క్లాస్ వాళ్ళకి ఏవో ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి అనమాట, స్టడీస్కి సంబంధించినవి. సో అందు గురించి అని చెప్పి చిన్న క్లాస్ వాళ్ళందరికీ కూడా హాలిడే అయితే డిక్లేర్ చేసేసారు. సో సాటర్డే ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అని చెప్పేసి అన్నాను కదా, మిడ్ టర్మ్ 1 అవన్నీ కూడా అని. సో ఇంకా నిన్న సాటర్డే ఎగ్జామ్ కాస్త ట్యూస్డేకి అయితే పోస్ట్పోన్ అయిందనమాట. యాక్చువల్లీ మండేతో ఎగ్జామ్స్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. సో సాటర్డే ఎగ్జామ్ కాస్త ట్యూస్డేకి అయితే పోస్ట్పోన్ అయితే అయిందనమాట. సో అది. సో ఇంకా రేపైతే జీకే ఎగ్జామ్ అయితే ఉన్నదండి. సో ఇంకా నిన్నైతే హాలిడే కదా, కొంచెం అయితే వాళ్ళ డాడీ చదివించారు. జస్ట్ జీకే అయితే టెక్స్ట్ బుక్ లో కొన్ని క్వశ్చన్స్ అవి ఇచ్చారు. సో పోర్షన్ వైజ్ చిన్న చిన్న బిట్ టైప్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా అడిగితే ఇంకొకసారి సరిపోతుంది అనమాట. పెద్దగా పోర్షన్ కూడా ఏమీ లేదు. సో ఇంకా అది. అండ్ ఈరోజు సండే కదా, మీరేం స్పెషల్స్ చేసుకుంటున్నారో కూడా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ నిన్న వర్షం అదంతా కూడా ఎలా ఉన్నది అంటే, మొన్న ఫ్రైడే నైట్ చెప్పాను కదా పెద్దగా వర్షం పడ్డది అని చెప్పేసి. నిన్న ఏంటి అంటే వర్షం అదంతా కూడా పడితే గట్టిగా పడిపోవడం, మళ్ళీ ఆ తర్వాత ఆగడం, మళ్ళీ మబ్బేసి మళ్ళీ వర్షం పడిపోవడం, అలా ఆన్ అండ్ ఆఫ్లో అయితే ఉన్నదన్నమాట. బట్ ఈ రోజు అయితే వర్షం పడేటట్టు అయితే ఏమీ కనపట్టలేదండి. ఫుల్ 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 సన్నీగా అయితే ఉన్నదన్నమాట. లక్కీగా ఏంటంటే ఆల్మోస్ట్ బట్టలు అవన్నీ కూడా వాషింగ్స్, మ్యాట్స్ కానీ, లైక్ మేము కప్పుకునే బెడ్షీట్స్ కానీ, క్విల్ట్స్ కానీ అవన్నీ కూడా మొత్తానికి నేను వాషింగ్ అయితే చేసేసాను అనమాట. సో అది ఇంకా ఇంట్లో పనులు అవన్నీ కూడా ఉన్నాయండి. చెప్పాను కదా ఈ రోజు అయితే ఎగ్ కర్రీ అనేది ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో చూద్దాం వ్లాగ్ అదంతా కూడా ఎలా కంటిన్యూ అవుతుందో. సో చూస్తున్నారు కదా, అసలు మంచి సన్నీగా అయితే ఉన్నది. అసలు నిన్న వర్షం పడింది అని చెప్పేసి అన్నాను కానివ్వండి, ఫుల్ ఇంట్లో అయితే ఎంత స్వెటింగ్ స్వెటింగ్గా అయితే ఉన్నదో. అసలు చిన్న పని చేస్తున్నా సరే చెమటలు పట్టేయడం, జిడ్డు జిడ్డుగా బాడీ అదంతా కూడా అయిపోవడం చాలా చిరాగ్గా అయితే ఉన్నది. సో మొత్తానికి అది. అండ్ ఇక్కడ చూస్తే, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదైతే రైస్ వాటర్ అండి. నిన్న నేను బియ్యం కడిగిన నీళ్ళు అవన్నీ కూడా, ఇదైతే ఆఫ్టర్నూన్ కడిగిన నీళ్ళు అండ్ ఇదైతే నిన్న నైట్ కడిగిన నీళ్ళు అనమాట. ఇదేంటంటే ఒక 2 రోజులు పక్కన పెట్టేసిన తర్వాత ఇది కాస్త నేను మొక్కలకైతే వేస్తున్నాను. మొక్కలకి రైస్ వాటర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అటండి. సో ఇంకా వీక్లీ ఒక 3 టైమ్స్ అన్నా సరే రైస్ వాటర్ వేస్తే చాలా మంచిదని చెప్పేసి నేను రైస్ వాటర్ అదంతా కూడా ఇలా సేవ్ చేసుకుని అయితే పెట్టుకుంటున్నాను అనమాట. అండ్ కమింగ్ టు నేను వినాయక చవితికి మట్టి అదంతా కూడా ఇలాగా టబ్లో అయితే వేసేసాను కదా. సో ఈ మట్టి అదంతా కూడా ఏంటంటే మొత్తం మెత్తగా అయితే అయిపోయింది, యాక్చువల్లీ డ్రై అయిపోయింది. నిన్న మొన్న వర్షం పడ్డది అన్నాను కదా, సో ఆ వర్షానికి ఏంటంటే కొంచెం జల్లదంతా కూడా పడి ఇప్పుడు కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అయితే ఉన్నది. అండ్ కమింగ్ టు కంపోస్ట్కి అయితే ఇంతవరకు అయితే రెడీ అయిందండి, లోపల అయితే రెడీ అవుతూ ఉన్నది. సో కంపోస్ట్ కూడా ఇక్కడే ఇంకా పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ కింద లిక్విడ్ ఉన్న చూసారా, ఈ లిక్విడ్ కూడా కంపోస్ట్ నుంచి వచ్చిన లిక్విడ్ అనమాట. ఇది కూడా మనం మొక్కలకు వేస్తే చాలా మంచిదన్నమాట. ఈవెన్ ఫ్లవర్ ప్లాంట్స్ కానీ ఫ్రూట్స్, మన వెజిటేబుల్స్ పండే ఆ యొక్క మొక్కలకు కూడా వేస్తే చాలా చాలా మంచిది. అండ్ అదనమాట. సో చూస్తున్నారు కదా ఎంత సన్నీగా అయితే ఉన్నదో. ఇక్కడ మొక్కలు చూస్తున్నారు కదండి, చక్కగా దీనికైతే మంచిగా రోజ్ ఫ్లవర్స్ అవన్నీ కూడా వస్తున్నాయి. సో నిన్న కొంచెం బడ్లా ఉంది కానీ ఇప్పుడైతే కొంచెం విచ్చుకుని అయితే ఉన్నది. అండ్ దీనికి కూడా చక్కగా మొగ్గలు అవన్నీ కూడా వచ్చేస్తున్నాయి, చూస్తున్నారా కదా, మంచిగా అయితే గ్రో అవుతూ ఉన్నది. సో నేను ఏంటంటే ఈ సాయిల్ అదంతా కూడా డ్రైగా ఉన్నదా లేదా అనేది చూసుకుని నేను వాటరింగ్ అదంతా కూడా చేస్తున్నాను. అండ్ కమింగ్ టు ఈ యొక్క రోజ్ ఫ్లవర్ యాక్చువల్లీ కట్ చేయాలి, బట్ నేను ఈ 2-3 డేస్ నుంచి ఏంటంటే వాటరింగ్ అదంతా కూడా మా హస్బెండ్కి అప్ చెప్పేసాను, నేను చెట్ల దగ్గరికి రాకూడదని చెప్పేసి. అండ్ ఈ సాయిల్ కూడా ఇంకా కొంచెం వెట్గానే ఉన్నదన్నమాట. ఈ సాయిల్ కొంచెం వెట్గా ఉంటే నేను వాటరింగ్ అదంతా కూడా కొంచెం లేట్గా అయితే చేస్తాను. అండ్ దాని తర్వాత దీనికైతే ఫస్ట్ కొనేటప్పుడు యాక్చువల్లీ ఫ్లవర్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఈ ఫ్లవర్స్ అవన్నీ కూడా తీసేసాను, అంటే బాగా వచ్చేసిన తర్వాత తీసేసాను. ఆ తర్వాత అసలు చిగుర్లు వస్తాయా రావా అని చెప్పి డౌట్ కొద్దీ ఉన్నాను. కానీ సో చూస్తున్నారు కదా, చిగురు అదంతా కూడా వస్తుంది. అండ్ దానికి కూడా ఒక బడ్ అయితే వస్తూ ఉన్నదండి. So I'm feeling so so happy. And ఈ యొక్క ఫ్లవర్స్ అవన్నీ కూడా వచ్చినాయి. సో ఇంకా ఎండ అదంతా కూడా బాగా డైరెక్ట్గా పడి కలరింగ్ అదంతా కూడా కొంచెం మారిపోతూ ఉన్నదన్నమాట. ఇవన్నీ కూడా ఇంకా తీసేస్తాను, కట్ చేసేసి ఇంకా దేవుడి దగ్గర పెట్టేస్తాను. ఈ ఫ్లవర్స్ అన్నిటికీ కూడా కొంచెం అడ్డంగా అయితే ఉన్నాయి ఈ బడ్స్ అన్నిటికీ కూడా. అండ్ దాని తర్వాత ఈ చామంతి పూలు చూసారు కదా, చెట్టుకి అయితే అలా ఉంచేసాను. ఇవన్నీ కూడా కొన్నప్పుడు ఉన్న చామంతి పూలు అనమాట. ఇవన్నీ కూడా ఇంకా తీసేస్తే ఇంకా మొక్క అదంతా కూడా కొంచెం హెల్దీగా అయితే పెరుగుతుంది. అండ్ అలాగే ఇంకా ఈ వైట్ చామంతులు కూడా ఇంకా తీసేయాలన్నమాట. యాక్చువల్లీ ఇందులో తులసి మొక్కలు అవన్నీ కూడా నేను వేయకుండానే ఆటోమేటిక్గా అయితే వచ్చినాయండి. ప్రీవియస్ వ్లాగ్స్లో కూడా చూపించాను, ఇందులో తులసివి చిన్న చిన్న మొక్కల్లో అయితే వస్తున్నాయని చెప్పి. అవి ఏంటంటే మళ్ళీ లోపలికి అయితే వెళ్ళిపోయినాయండి. ఇంకా వాటరింగ్ అవన్నీ కూడా చేస్తున్నా, ఈ వర్షాలకి ఎక్కువ తడిచి అలాగా వెళ్ళిపోయినాయి. సో ఇంకా ఇందులో మళ్ళీ నేను మట్టి అదంతా కూడా కొంచెం బాగా లూజ్ చేసి ఇందులో కొంచెం కోకోపిట్ కంపోస్ట్ అదంతా కూడా వేసేసి ఇంకా మళ్ళీ ఇందులో మెంతులు కానీ తులసి విత్తనాలు కానీ వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇందులో అయితే ప్రస్తుతానికి ఏమీ లేవు. అండ్ ఇవి కూడా నేను జల్లిన తులసి విత్తనాలండి. సో చక్కగా అయితే గ్రో అవుతూ ఉన్నాయి. సో ఇక్కడ ఎలా ఉన్నాయో సో ఇందులో కూడా ఇలాగే ఉండేవి కానీ బట్ ఇవైతే బాగాలేదు, పోయినాయి. సో ఇందులో అయితే మంచిగా అయితే వస్తున్నాయి అనమాట. జాగ్రత్తగా కాపాడుకుని కొంచెం ఎదిగిన తర్వాత వేరే తులసి కుండీ తీసుకుని దాంట్లో షిఫ్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో వీటికి అన్నిటికీ కూడా ఎండ అనేది కంపల్సరీ ఉండాలండి. సో అందు గురించి అని చెప్పి నేను ఈ బాల్కనీలోకి అయితే తీసుకొచ్చి ఈ మొక్కలు అవన్నీ కూడా ఇంకా వేసాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఇదైతే జీజీ ప్లాంట్. సో ఇది కూడా మంచిగా అయితే గ్రో అవుతూ ఉన్నది. అండ్ బయట కూడా కొన్ని ప్లాంట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. సో అవి కూడా చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, ఇదైతే నేరేడు పండు, ఇదైతే మనీ ప్లాంట్, ఇది కూడా ఇండోర్ ప్లాంట్ అని అనమాట. సో చూస్తున్నారు కదా, మనీ ప్లాంట్ అదంతా కూడా ఎంత మంచిగా అయితే గ్రో అవుతుందో. సో ఇక్కడైతే ఆకు ఉంది, అది ఆకు అయితే తీసేయాలి. సో పండిన ఆకు, అలాగే ఇందులో కూడా కొన్ని పండిన ఆకులు అయితే ఉన్నాయి. సో అవి కూడా తీసేయాలి. ఇవి తీసేస్తే మళ్ళీ కొత్త ఆకులు అవన్నీ కూడా మంచి ఫ్రెష్గా అయితే వస్తాయన్నమాట. సో అది టింగ్ టింగ్. హా నాని, ఓయ్ ఓయ్, మళ్ళీ టర్న్ చేసుకో, అలాగే వెనక్కి వెళ్ళి టర్న్ చేసుకో, బ్యాక్ వెళ్ళు. డింగ్ డింగ్ డింగ్.
కోల్డ్ ఎలా ఉంది? కప్పం, కాఫ్, నెబులైజర్ పెట్టుకోవాలి, అర్థమైందా? నెబులైజర్ ఒక 1 అవర్ పోయిన తర్వాత పెట్టుకో నెబులైజర్. సరేరా, రా. సరేరా, హాయ్. ఓకే, మళ్ళీ బ్యాక్ వెళ్ళు.
మళ్ళా వస్తా.
ఓకే. నైనికాకి మొన్న ఫ్రైడే ఎగ్జామ్ రాసి ఇంటికి వచ్చిన తర్వాత రోజు ఈవినింగ్ నుంచి కొంచెం లైట్గా ఫీవర్, కోల్డ్ ఈ రెండు కొంచెం తగ్గేటప్పటికల్లా కాఫ్ అదంతా కూడా స్టార్ట్ అయిందండి. సో నేను ఇంట్లో అయితే నెబులైజర్ అదంతా కూడా పెడుతున్నాను. అండ్ ఇంట్లో ఉండే సిరప్స్ అవన్నీ కూడా చిన్నపిల్లలు ఉంటే ఉంటాయి కదా ఇంట్లోనే, సో సిరప్స్ అవన్నీ కూడా వేస్తున్నాను. ఇప్పుడైతే పర్వాలేదు, బాగానే ఉన్నది. బట్ కాఫ్ అదంతా కూడా కొంచెం ఉన్నదన్నమాట, ఏదన్నా తింటుంటే దగ్గు వస్తుంది. సో ఇంకా నేనైతే కాఫ్ సిరప్ అదంతా కూడా వేస్తున్నాను. అండ్ నెబులైజర్ కూడా నిన్న అయితే 2 టైమ్స్ పెట్టాను, ఈరోజు ఒక టైం పెడితే సరిపోతుంది. అండ్ మొన్న ఫుట్వేర్ షాపింగ్కి వెళ్ళాను అని చెప్పేసి ఆల్రెడీ వీడియో అనేది షేర్ చేశాను కదండి. సో అక్కడ నేను ఏం తీసుకున్నానో అదంతా కూడా నేను మీకు తర్వాత కమింగ్ వీడియోలో అయితే షేర్ చేస్తానని అయితే చెప్పాను. సో అయితే ఇంకా ఇక్కడే ఉన్నాయండి. నాకు ఒక పేరు తీసుకున్నాను అండ్ నైన్కాకి అయితే ఒక పేరు అయితే తీసుకున్నాను అనమాట. అండ్ కాస్ట్ అదంతా కూడా చెప్తాను ఎంత పడిందో. సో అండ్ నైన్కా అది ఏంటంటే ఏసురావు నగర్లో ఫస్ట్ BATAలో అయితే పేచి పెట్టిందనమాట. నాకు కావాలి అంటే నేను చెప్పులు అవన్నీ కూడా తీసుకుంటున్నాను కదా, నాకు కూడా కావాలి కావాలి అంటే తన దగ్గర ఒక 2-3 చెప్పల్స్ అవన్నీ కూడా ఆల్రెడీ ముందు BATAలో తీసుకున్నామేనండి. ఆల్రెడీ దానికి ఉన్నాయి, ఎందుకంటే చిన్నపిల్లలు ఎదిగిపోతూ ఉంటారు కదా. సో ఇంకా మళ్ళీ ఇప్పుడైతే బాగానే ఉన్నాయి కదా, నీకు సరిపోయేటట్టే, మళ్ళీ కొంచెం అవి పొట్టు అయిన తర్వాత మంచిగా తీసుకుంటానులే అని చెప్పేసి అంటే వినలేదనమాట. సో ఇంకా అందు గురించి అని చెప్పి దాని తర్వాత ప్రైస్ టు ప్రైస్ ఏసురావు నగర్లో ఉన్నది, అక్కడ కూడా కొన్ని మోడల్స్ అవన్నీ కూడా చూసాం. బట్ నైన్కాకి అయితే నచ్చలేదనమాట. సో ఇంకా దాని తర్వాత ఇంకొక ఫుట్వేర్ షాప్కి అయితే వెళ్ళి అక్కడైతే ఇంకా తీసుకోవడం అయితే జరిగింది. ఏదో ఊరికనే అది పేచి పెడుతుంది కాబట్టి ఏదో తీసుకున్నాము. ఇదైతే వాకరో అని చెప్పేసి ఇది బ్రాండ్ అండి. సో ఇవన్నమాట. సో ఇది మనకి కొంచెం పేస్టల్ గ్రీన్ ఉంటుంది కదా, సో ఆ కలర్ కాంబినేషన్ అనమాట. ఇలా బెల్ట్ టైప్ లో అయితే తీసుకున్నాము. కింద సోల్ అదంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. సో చూస్తున్నారు కదా, నన్ను ఇది పట్టుకో. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుందండి. సో నైన్కా ఫుట్వేర్ అదంతా కూడా బాగుంది. ఇక్కడ ఏంటంటే నైన్కి అది కాలు అదంతా కూడా పొడుగు ఉంటుంది, బట్ వెడల్పు అదంతా కూడా చాలా సన్నగా ఉంటాయి అన్నమాట కాళ్ళు అవన్నీ కూడా. సో అందు గురించి అని చెప్పేసి ఇలా బెల్ట్ టైప్ లో అంటే ఇక్కడ ఫ్రంట్ ఫింగర్ పెట్టుకునేది కూడా ఉండేటట్టు అయితే గ్రిప్ బాగుంటది కదా అని చెప్పి తీసుకున్నాము. అండ్ వెనకాతల ఇలా స్ట్రాప్ టైప్ లో ఉండే మోడల్ అయితే దానికి బాగా నచ్చింది అనమాట. వేసుకుని కూడా చూసాం ఆ షాప్ లో, బట్ నేను ఆ షాప్ వీడియో అదంతా కూడా ఏమీ తీయలేదు. అప్పటికే ఒక 2 షాపులు నెతికేసాము, ఎక్కడన్నా సరే ఉంటుందా ఉండదా అని చెప్పేసి వీడియో అదంతా కూడా ఏం తీయలేదు. బట్ నైన్కాకి అయితే ఈ యొక్క ఫుట్వేర్ అదంతా కూడా బాగా మంచిగా అయితే అనిపించింది. దీని యొక్క కాస్ట్ అయితే మాకు చెప్పడం 400 రూపీస్ అయితే చెప్పారండి.
కానీ 200 రూపీస్కి అయితే ఇచ్చారనమాట. మామూలుగా మనకి చెప్పుల షాప్స్ అవన్నీ కూడా ఉంటాయి కదా, అక్కడే తీసుకోవడం అయితే జరిగింది. దాని తర్వాత నేనైతే BATAలో అయితే తీసుకున్నానండి. సో ఈ యొక్క చెప్పల్స్ అవన్నీ కూడా. సో ఇంతకు ముందు అయితే పెళ్లి కాకముందు అలాగే పెళ్ళైన కొన్ని ఇయర్స్ వరకు నేను పాయింట్ హీల్స్, హై హీల్స్ అలాంటివి వాడేదాన్ని అనమాట. బేసికల్లీ ఏంటంటే నేను కొంచెం షార్ట్ ఉంటాను. సో మా హస్బెండ్ హైట్కి కొంచెం మ్యాచ్ అయ్యేటట్టు కొంచెం హీల్స్ అవన్నీ కూడా వాడేదాన్ని అనమాట. బట్ ఈ మధ్యన ఏంటంటే హీల్స్ కన్నా హీల్స్ ఎక్కువసేపు అయితే మనం వేసుకుని అయితే ఉండలేము. సో ఇంకా అలాగా ఎక్కువ హీల్స్ లా కాకుండా హీల్ ఉండాలి, కొంచెం కంఫర్ట్లో అయితే ఉండాలి, ఎక్కువసేపు మనం క్యారీ చేసేటట్టు కూడా ఉండాలి అని చెప్పి ఆ మైండ్తో అయితే వెళ్ళాను. సో BATAలో అయితే ప్రీవియస్ వీడియోలో అయితే షేర్ చేశాను, ఇది బాగా నచ్చినాయి అని చెప్పేసి చూపిస్తాను చూడండి. ఇవన్నమాట నేను తీసుకున్నవి, బాగున్నాయి, మంచి ఇంగ్లీష్ కలర్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఉంటాయి. సింపులే డిజైన్ అలాంటివి ఏమి ఉండదు, గజిబిజి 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 కిందన చాలా బాగుంటుంది. ఆ vlogలో కూడా నేను చూపించాను, వేసుకుని కూడా BATA షోరూంలో వేసుకుని నడవడం అదంతా కూడా చూపించాను. అక్కడైతే చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి, కానీ నాకు వేసుకుని నడిచి కంఫర్ట్గా ఉండే టైపే నేను తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. ఇది సైజ్ అయితే 7 అండి. వెనకాతల చూస్తున్నారు కదా, ఈ టైప్లో అయితే ఉంటుంది, చాలా బాగుంది. అండ్ మెయిన్ ఏంటంటే ఇక్కడ మనం వేసుకునేది కూడా చాలా బాగుందన్నమాట. సోల్ అది కూడా చాలా చాలా బాగుంది. సైడ్ అయితే ఈ టైప్ డిజైన్ అయితే వచ్చిందనమాట. అండ్ దీని యొక్క కాస్ట్ అనేది మాకు 2500 అండి. ఏమి ఆఫర్స్ అలాంటివి ఏం లేవు, కానీ ఫిక్స్డ్ ప్రైజే. సో చూపిస్తున్నాను చూడండి, 2499 రూపీస్, 2500 అనమాట. సో చెప్పులు అవన్నీ కూడా బాగున్నాయి. సో ఇవి ఏంటంటే డైలీ వేర్కి ఏం కాదు, ఎప్పుడన్నా సరే పార్టీస్కి ఫంక్షన్స్కి ఎప్పుడన్నా సరే వెళ్ళినప్పుడు బాగుండటం గురించి అని చెప్పి తీసుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర పార్టీ వేర్, ఫుట్వేర్ అవన్నీ కూడా ఉన్నాయి. సో ఎప్పుడన్నా సరే ఆ కలెక్షన్ అదంతా కూడా నేను మీతో షేర్ చేస్తానులేండి. ఎంతమంది ఇంట్రెస్ట్ ఉన్నారో కూడా నాతో కింద కమెంట్స్లో అయితే షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. కొన్ని కొన్ని ఏంటంటే మాల్స్లో తీసుకున్నా ఉన్నాయి, కొన్ని కొన్ని ఏంటంటే నేను టూర్స్ వెళ్తూ ఉంటాను కదా, సో అక్కడ తీసుకున్న కలెక్షన్ అదంతా కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఫంక్షన్స్ టైంలోనే వాడుతూ ఉంటాను అనమాట. సో ఇంత కాస్ట్ పెట్టి తీసుకోవచ్చు, బట్ ఏంటంటే మనం రెగ్యులర్గా అయితే వాడం కదా, ఎన్ని సంవత్సరాలన్నా సరే ఇది మంచిగా అయితే మన్నుతూ ఉంటాయి. సో ఇంకా చిన్నపిల్లలకైతే నాకు ఎక్కువ కాస్ట్ అదంతా కూడా పెట్టి తీసుకోవాలనిపించదండి. స్కూల్ షూస్ అలా డైలీ వేసుకుంటాం చూసారా, అలాంటివి అయితే కాస్ట్ పెట్టినా సరే పర్వాలేదు, కానీ అప్పుడప్పుడు వేసుకోవడానికి అయితే చిన్నపిల్లలకి నాకు ఎక్కువ కాస్ట్ అనేది పెట్టబుద్ధి అవ్వదన్నమాట. సో అది సో నా వెనకైతే ఆల్రెడీ ఒక 3-4 పేర్ ఆఫ్ చెప్పల్స్ అవన్నీ కూడా ఉన్నాయి. సో ఇప్పుడు నేను తీసుకుంటున్నాను కాబట్టి దాని గురించి కూడా ఏడ్చింది కదా, సో అందు గురించి అని చెప్పి దానిలో చెప్పల్స్ అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. సో అది సో మొత్తానికి నేను చూపిస్తాను అన్నాను కదా, ఇవన్నమాట. ఇవైతే BATAలో అయితే తీసుకున్నాను. కాస్ట్ అయితే 2500 రూపీస్ అయితే పడింది అనమాట. ఎక్కువ పెట్టాను అనుకుంటున్నారా తక్కువ పెట్టాను అనుకుంటున్నారా కూడా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం మటుకు అసలు మర్చిపోవద్దు.
It's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild.
ఇవైతే పాలండి కాచేసాము, ఇంకా మార్నింగే కాచాను అనమాట. ఈ పాలు కాచినప్పుడే ఇంకా నేను కాఫీ అదంతా కూడా కలిపేసుకుని తాగేసాను. అండ్ ఈ పాలు అవన్నీ కూడా ప్రస్తుతానికి అయితే లైట్ ఇంకా వేడిగా అయితే ఉన్నాయి. కొంచెం చల్లారిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. అండ్ ఎగ్స్ అవన్నీ కూడా నిన్నే తీసుకొచ్చారు. ఈ ఎగ్స్లో ఒక 5-6 ఎగ్స్ అవన్నీ కూడా తీసి బాయిల్ అయితే చేయాలి. సో అదనమాట. అండ్ ఇక్కడ అయితే నా గురించి గిన్నెలు అవన్నీ కూడా వెయిట్ చేస్తున్నాయి. గిన్నెలు అవన్నీ కూడా నేను ఇంకా వాషింగ్ అదంతా కూడా చేయలేదు. ముందు ఇవన్నీ కూడా వాష్ చేయాలి అనుకుంటే ఇందులో గిన్నెలు అవన్నీ కూడా సర్దేసి ఆ తర్వాత గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేయాలన్నమాట. సో చూస్తూ ఉండండి వ్లాగ్ అదంతా కూడా ఎలా రన్ అవుతుందో.
The sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours
ఏది
నువ్వు లాక్కోవద్దు కెమెరా.
ఒకసారి చేయి ఆను.
వచ్చిందా? ఏ ఎక్కువ లాక్కో. ఏ వచ్చిందా?
వచ్చినాయి.
పట్టుకో పట్టుకో, వీడియో చూపిస్తుంది. అలా ఇలా పెట్టుకో చేతిలో. చాలులే, అలా పట్టుకో.
చూపించు, నోరు పుక్కిలిచ్చు 4-5 టైమ్స్. పన్ను పక్కన పెట్టు టేబుల్ మీద.
అది పక్కన పెట్టి నోరు పుక్కలించు. ఉండు ఉండు, అది డస్ట్బిన్లో పడి.
పిల్ల కింద పట్టుకుంటా.
పిల్లో కింద ఫస్ట్ది పెట్టుకోవాలి, ఇది కాదు. ఏది వెళ్ళరా, ఇట్రా ఇట్రా.
ఈ అని పెట్టినాయి
ఓకే.
కావాడాడు.
సో మీరు చూసారు కదా, పన్ను ఊడిన తర్వాత దాని ఫేస్ అదంతా కూడా ఏ విధంగా అయితే ఉన్నదో. ఇంకా ఇమీడియట్గా అద్దం దగ్గరికి వెళ్ళిపోయి దాని ఫేస్ అదంతా కూడా ఎలా చూసుకుంటుందో చూడండి.
ఈ టీచర్ని ఊరు పెట్టే దేవుడు ఇలా ఇచ్చారు.
ఎన్ని ఇచ్చాడోనా
టీచర్స్ వస్తుంది
అన్ని టీత్స్ ఇవ్వకపోతే నువ్వు ఎలా కొరుక్కుంది అంటావు? అందుకని అన్ని ఉంటాయి.
రావాలి.
సో ఇప్పుడు ఊడిపోయే స్టేజ్ కాబట్టి ఊడిపోతున్నాయి, అర్థమైందా? మళ్ళీ ఫ్రెష్గా పళ్ళు వస్తాయి, ఇవి అవి లాస్ట్ వరకు ఉంటాయి ఆ పళ్ళు. ఓకేనా? హ్యాపీ. నిన్నటి నుంచి ఫుల్ గింజిపోయావు, కదిలిపోతుంది కదిలిపోతుంది కదిలిపోతుంది. సాటిస్ఫైడా?
Yes.
మాట్లాడు,
Yeah. Yes.
చూసుకుని చాలే.
I am seeing.
What you're seeing?
చాలా ఉన్నాయి.
చాలా ఊడిని వచ్చేస్తున్నాయి ఈసారి.
ఎన్ని?
ఆ పై పళ్ళు రావడమే కొంచెం లేట్ అయింది కదా.
1 2 3 4 5 5 ఉన్నాయి. మరి ఇది వస్తుంది, ఇది వద్దు. 6 అవుతుంది కానీ ఇది వద్దు. అదే అవును, ఇది స్కూల్ ఏంటి?
ఎగ్స్
బాయిల్డ్ ఎగ్స్ మమ్మీ కొన్ని గిన్నె.
కొన్ని కదా, ఒకటేనా బాయిల్డ్ ఎగ్.
యా, ఎప్పుడు
మళ్ళీ అన్నంలో కర్రీ తినవు, అది
ఎప్పుడు తింటా?
లోపల ఎల్లోది కూడా తినాలి. కాదు.
సరే,
Bye friends, bye friends.
bye Bye. నా గొంతు పోయింది.
అవునా? ఎందుకు పోయింది? ఎక్కడికి పోయింది?
ఎక్కడ పోలే, ఎప్పుడే పోయింది, అంతేనే వచ్చింది మాట.
ఇప్పుడే పోయిందా? Okay okay, bye.
Bye.
And ఇక్కడ అయితే ఇంకా ఎగ్స్ అవన్నీ కూడా బాయిల్ చేసేస్తున్నానండి. ఎగ్ కర్రీ అదంతా కూడా ప్రిపేర్ చేయాలి కదా. సో ఎగ్స్ అవన్నీ కూడా ఎప్పుడైనా సరే బాయిల్ చేసేటప్పుడు ఇంకా మీరు బాయిల్ చేసే ఆ యొక్క వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకుని ఎగ్స్ అవన్నీ కూడా వేసి బాయిల్ చేసుకున్నారనుకోండి, ఎగ్స్ అవన్నీ కూడా మంచి టేస్టీగా అయితే ఉంటాయి. అండ్ ఈరోజు అయితే ఇంకా ఆఫ్టర్నూన్కి అండ్ నైట్కి సరిపడగా ఒక 6 ఎగ్స్ అయితే ఇంకా తీసుకుని ఇక్కడ బాయిల్ చేస్తున్నాను.
We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop, as we shout From the top, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. We laugh so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be, we're gonna.
Cut చేసిన ఫ్లవర్స్ అవన్నీ కూడా కొంచెం మంచిగా ఉన్నవి అమ్మమ్మ పటానికి, అలాగే ఇంకా కృష్ణుడి పటానికి అయితే పెట్టేశానండి. సో కొంచెం పాడైనవి అయితే ఇంకా తీసేసాను. ఎగ్స్ కూడా ఇంకా ఆల్మోస్ట్ అయితే బాయిల్ అయిపోయినాయి. రైట్ యారో, లెఫ్ట్ యారో, రెండు వైపులు యారోస్. Very good. అలా అక్కర్లేదు, నేను ఇక్కడ ఎలా ఇస్తానో అలా ఇచ్చే. అవును, అక్కడ ఉన్నట్టే ఓకేలే. ఇంకా next one, circle, rectangle, triangle. Pattern ఏదో డ్రా చేయి.
బాక్స్ ఇది.
బాక్స్లో నువ్వు డ్రా చేయి pattern. Circle, rectangle, triangle, circle.
Good.
Rectangle. ఓకేనా? రెక్టాంగిల్ అనేది ఆపోజిట్ టూ సైడ్స్ చిన్నవి ఉంటాయి, ఇటు ఇటు. పైన ఉండే ఆపోజిట్ సైడ్స్ ఈక్వల్ ఉంటాయి. ఓకేనా? స్క్వేర్ అంటే 4 సైడ్స్ are equal. ఓకేనా? నెక్స్ట్ ప్యాటర్న్ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ.
ఇది నెక్స్ట్ ప్యాటర్న్, ఇది నెక్స్ట్ ప్యాటర్న్, ఇది నెక్స్ట్ ప్యాటర్న్, ఇది నెక్స్ట్ బాక్స్లో ఏ ప్యాటర్న్ గీయాలి చెప్పు.
నీట్గా పోయింది.
Very good.
Super Nainika, congrats.
చూడు, ఇంగో ఇది చూడు, ఇది వచ్చింది. దీని తర్వాత ఏమొచ్చింది? ఇదే కదా అది.
Naini, Nainika, super.
Hi friends, చూసారు కదా ఎగ్స్ అవన్నీ కూడా బాయిల్ చేసేసామండి. అండ్ పీల్ ఆఫ్ కూడా ఇంకా మా వారు అయితే చేసేసారు. ఇందాక ఎగ్స్ అయితే ఒక 6 గుడ్లు ఉడకబెట్టాను కదా, సో ఇందులో అయితే 5 కనిపిస్తున్నాయి. ఇందాక 9 కని చదివిస్తూ ఆకలేస్తుందంటే ఒక ఎగ్ కావాలని చెప్పి అడిగింది. ఆల్రెడీ ఇంకా పెట్టేసాను దానికి. అండ్ ఇంకా కర్రీ అదంతా కూడా ప్రిపేర్ చేయాలి. ఆనియన్స్ నానబెట్టానండి. ఇంకా కొంచెం ఇది కొంచెం పీల్ ఆఫ్ చేసేసిన తర్వాత ముక్కలు కట్ చేసేసి ఇంకా కర్రీ అనేది ప్రిపేర్ చేసేస్తాను. యాక్చువల్లీ నేను మీతో చెప్పాను కదా, ఈరోజు అయితే ఓన్లీ ఎగ్ కర్రీయే, లైక్ నాన్ వెజ్ చికెన్ కానీ మటన్, ఫిష్ అవన్నీ కూడా ఏమీ తెచ్చుకోవట్లేదు అని చెప్పి. సో ఇంకా నాకేంటంటే ఇందులో కొంచెం రొయ్యలు కోడిగుడ్లు చేద్దాము అని అనిపించింది. సో ఇంక ఇమీడియట్గా ఇంక మా వారితో చెప్పేటప్పటికల్లా సరే కొంచెం ఎక్కువ క్వాంటిటీ అవుతుంది కదండి. సో ఇంకా ఆయన కూడా బయటకు వెళ్ళి ఇంకా ఒక హాఫ్ కేజీ రొయ్యలు అవన్నీ కూడా తీసుకొచ్చారు. సో నైన్ కన్ చదివించేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. రేపు జీకే ఎగ్జామే కాబట్టి ఇంకా అన్నీ కూడా చదివించేసాను. జస్ట్ ఓవరాల్గా అడిగాను. అండ్ రొయ్యలు అవన్నీ కూడా ఒక హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చారు. అండ్ ఇవన్నీ కూడా నేను ఇప్పుడు క్లీన్ చేసి చాలా బాగున్నాయి, చిన్న సైజు రొయ్యలు బాగున్నాయండి. ఇంకా దీని లోపల నరాలు అవన్నీ కూడా తీసేసి ఇంకా నేను ఇవన్నీ కూడా వాష్ చేసేసి ఇంక కర్రీ అదంతా కూడా ప్రిపేర్ చేసేయాలి. సో చూస్తున్నారు కదా, కర్రీ అదంతా కూడా ఏమీ ప్రాసెస్ ఏమీ షేర్ చేయటం లేదు. సో ఈరోజు ఏంటంటే కొంచెం ఎగ్స్ కోడిగుడ్లు వేసి అయితే ఇంకా కర్రీ అనేది ఇంకా ప్రిపేర్ చేస్తాను అనమాట. సో చూస్తూ ఉండండి బ్లాగ్ అదంతా కూడాని అదనమాట. సో ఇంకా ఇవన్నీ కూడా ఇప్పుడు నేనైతే క్లీన్ చేసేసుకుంటాను.
పచ్చి రొయ్యల లోపల ఉండే నరాలు అవన్నీ కూడా తీసేసిన తర్వాత ఆనియన్స్ వెంటనే కట్ చేసేసి ఇంకా కర్రీ అదంతా కూడా ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. సో ఇంక ఇప్పుడైతే ఎంతవరకు అయ్యిందా అనేది ఇక్కడైతే చెక్ చేస్తున్నాను. ఆయిల్ అదంతా కూడా పైకి తేలిపోతూ ఉన్నది. బట్ ఇలాగా గరిటె పెట్టుకుని కదిపేటప్పటికల్లా కొంచెం కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గా అయితే ఉన్నది. కొంచెం స్టవ్ అదంతా కూడా హై ఫ్లేమ్ పెట్టేసి ఇంకొక 3 to 4 minutes cook చేసేసామనుకోండి, ఈ వాటర్ అదంతా కూడా ఎగిరిపోయి కర్రీ అదంతా కూడా దగ్గరికి అయితే వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. అండ్ దీంతో పాటు ఈ రోజు అయితే వామరసం అనేది ప్రిపేర్ చేశాను. వేడి వేడిగా అయితే ఉన్నది. ఆల్రెడీ రైస్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. సో ఇలా చికెన్, ప్రాన్స్ అలాగే మటన్ వీటికి ఏంటంటే కర్రీ కింద ప్రిపేర్ చేస్తే రసం అనేది చాలా బాగుంటుంది. సో ఈ రోజు సండే స్పెషల్ అయితే మాకు ఇది. సో అదండి ఈ రోజు వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే మటుకు కంపల్సరీగా లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోద్దు. Thanks for watching friends.